హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. నేనంటే మీ Petli Prasad, Araku tribal habit YouTube channel. అంటే అప్పుడంటే ఇప్పుడైతే habits of araku tribals అనమాట. అయితే ఈ రోజు ఫ్రెండ్స్ నేనైతే ఆ araku నుండి ఒక చిన్న కొన్ని సర్వేల కోసం అయితే నేను ఒక గ్రామంకి వచ్చామండి. అక్కడైతే మా తెలిసిన వాళ్ళు ఉన్నారు, మా బంధువులు అన్నమాట, మా బావగారు మా మాయగారు ఉన్నారన్నమాట. అయితే మా గిరిజన గ్రామంలో మనం వెళ్ళినప్పుడైతే తప్పనిసరిగా తెలిసిన వాళ్ళు ఉంటే కానీ పలకరింపులు ఆప్యాయత పలకరిస్తారు. అప్పుడైతే తప్పనిసరిగా మాకు పార్టీ అడుగుతారండి. మరి అలాంటప్పుడు మా పార్టీ ఏమి ఏంటిస్తామంటే మన గిరిజన గ్రామంలో దొరికే కళ్ళు, జీలు కళ్ళు, ఈత కళ్ళు ఉంటాయి కదండి. మరి అలా అయితే కొన్ని వల్ల అయితే ఈ రోజు అయితే మా మాయగారికి, రెండు మాయగారు, మా మాయగారు మా బావగారు, ఆ ఈ రోజు అయితే ఇద్దరికి నేను పార్టీ ఇస్తున్నాను అనమాట. అదే పార్టీ అంటే ఆ ఆ ఊర్లో ఒక ఈతకాయలకు వస్తున్నారు అనమాట.
అల్లుడు గారు వస్తారు.
ఈతకాయ చెట్టుకు వస్తున్నారు. ఆ ఈతకాయల చెట్టు ఒడ్డు ఉంటది కదా, ఆ కుండ మొత్తం కొనేసి మా బావ కన్నా మా మాయగారు అయితే పార్టీ ఇస్తున్నాను ఈరోజు. అలాగే ఈత కళ్ళు బావ ఎక్కుతారు, ఎక్కి దింపుతారు అనమాట. ఇప్పుడు చూద్దాం, ఫుల్ పార్టీ చేసి ఈరోజు ఫుల్ బావగారితో మాయగారితో ఫుల్ ఎంజాయ్ చేస్తాం అన్నమాట ఈరోజు.
మాకు పార్టీ చేయాలి.
ఓకే, కొంటాను ఒడ్డు మొత్తం కొంటాం ఒక ఈరోజు కన్నా తీసుకెళ్ళండి చెట్టు దగ్గర.
ఓకే ఓకే ఓకే. పదండి రండి. ఇక్కడే ఉంది, ఇక్కడే ఉన్నాయి, దగ్గరలో ఉన్నాయి.
మాయా ఎంత కడ్డు ఒడ్డు ఎంత?
రెండు వెయ్యి రూపాయలు.
వెయ్యి రూపాయలా? వెయ్యి రూపాయలు మా తాగలమా?
తాగల.
తాగలమా? ఓకే, దగ్గర నేను ఎక్కాల చెట్టుకి?
ఎక్కడ వస్తా?
ఈ బోట్లు ఎంత మాయా?
అరవై రూపాయలు.
అరవై రూపాయలా? ఈ కుండ మొత్తం నేను పోకనా?
ఓకే.
మొత్తం ఈరోజు మాయకన్నా బావకు మొత్తం పార్టీ చేస్తున్నా ఈరోజు.
నీ దయాలుడు.
ఫ్రెండ్స్, నేను కూడా ఈరోజు చెట్టు ఎక్కుతున్నాను. మరి చెట్టులో కళ్ళు తిప్పడానికి మా ఈ కర్ర కొంచెం బ్యాలెన్స్ అయిపోతుంది, నాకు బ్యాలెన్స్ పడుతుంది అనమాట.
అల్లుడు అల్లుడు మాయా మాయా బావా.
ఏదో ఒకసారి కెమెరాతో చూపిస్తాను అలాగైతే. ఎదిగో కుండ, అది మాయ అయితే కోస్తున్నారు. అదిగో దగ్గర చూస్తున్నారు కదా, అదిగో అక్కడ నుండి కళ్ళు వస్తున్నాయా? అదే అది మొత్తం కోసేవా మొదలకి? చూసారు కదా, ఇదిగో డ్రాప్ డ్రాప్ పడుతుంది అనమాట. ఆ డ్రాప్ డ్రాప్ పడి కుండ వస్తే కుండ నుండి ఆ స్టోర్ చేసిన తర్వాత ఇక్కడ ఈ బాటిల్లో దింపుతారు అనమాట. ఇదిగో చూసారు కదా, బాటిల్లో పడుతుంది డ్రాప్ డ్రాప్. అక్కడైతే ఆ సెంటర్ని కట్ చేస్తారు. కట్ చేస్తే ఆ మనం భూమి నుండి ఆ లోపల ఆ నీళ్లు లాక్కుంటారు కదా, ఆ రసంని ఇది కుండలో స్టోర్ చేస్తారు. స్టోర్ చేసి ఇక్కడ స్టోర్ అయిన తర్వాత అయితే ఈ బాటిల్లో అయితే దింపుతారు అన్నమాట. ఇదిగో చూస్తున్నారు కదా, ఇదిగో ఆ ఫ్రెండ్స్, ఇప్పుడు ఆ బాటిల్ మొత్తం ఒడ్డు మొత్తం కొనేసాము. ఒడ్డు ఒడ్డు అంటే కాదు, మనం కుండని మా చెట్టుకి ఏలాడుతాం కదా, స్టోర్ అవుతుంది కదా, దాన్ని ఒడ్డు అంటామట. ఆ ఒక్కొక్క ఈ ఒడ్డుకైతే ఆ వెయ్యి రూపాయలు అంటున్నారు. వెయ్యి రూపాయలు కాదు కానీ తగ్గించమని చెప్పాను మా బావకి మా పార్టీ ఇవ్వడానికి. అయితే దింపుతారు ఇప్పుడు. నేనే చెట్టు నుండి దిగిపోతున్నాను.
కేతరు కేతరు బాగా కేతరు అక్కడ వర్ర పరి
ఇదిగో కొనేసాము, ఇదే బావలకి ఇప్పిస్తారన్నమాట పార్టీ. ఇప్పుడు కూర్చోమాయా, కూర్చోండి. అబ్బా
దొరకూడదా
పోస్తున్నాను ఇప్పుడు.
లేకపోతే ఫిల్టర్ వస్తుంది. చాలు చాలు.
ఇదిగో మా ఇక్కడ తాగండి.
అల్లుడు ఇక్కడ రంజికం లేదు, తప్పు లేదు.
తప్పులేదు, నందికం లేదు. ఏంటి
స్టప్పు స్టప్ అంటే ఊరు కదా, మరి ఎలా ఇష్టం అయిపోయింది రోజుకి. ఓకేనా?
మనకు చాలు వద్దు, సరిపోద్ది.
వద్దా? తాగుమాయా.
చాలు అల్లుడు,
ఇదిగో మాయ గారు, బాగుంది మాయా?
బాగుంది అల్లుడు, ఎక్కువ ఇస్తుంది.
మత్తు వస్తుందా? తాగేసి ఇంకా ఊగిపోవడమే,
వస్తుంది వస్తుంది.
తాగేసి గోలాకండా.
అలాగే నాయ్ నాయ్ కేక
ఎలాగుంది మాయా? బాగుందా?
బాగుంది, సూపర్.
ఓకే.
కేక కేక కేక. రెండు వద్దు, మత్తు పోతుంది, మత్తు అయిపోద్ది, పడిపోతే చూడు. ఎక్కువ తాగొద్దు రే తమ్ముడు, తాగొద్దు.
వాటర్ పాలు
ఏడు వాటర్ లేదు, మస్తు కిక్కు వేస్తుంది.
అలా తాగేస్తాను నేను.
కాదేశం.
చాలు చాలు, ఇంకా కసు
ఆ ఫ్రెండ్స్, దీన్ని ఆనపకాయ అంటాం కదా, ఈ ఆనపకాయని ఇలాగా మేము రౌండ్గా తీసి ఆ దీన్ని తయారు చేసి అయితే దీంట్లో తాగుతామన్నమాట. ఇందులో మళ్ళీ ఇక్కడ ఒక జాలి పెట్టుకుంటాం, అంటే ఏమైనా తక్కువ గడ్డ ఉంటే ఇక్కడ ఫిల్టర్ అవుద్ది అనమాట. ఫిల్టర్ అయిన తాగు తాగుతాము. దీన్ని మా భాషలో తుమ్మిడి అంటాం. తుమ్మిడి సిమ్మ తుమ్మిడి తుమ్మిడి మనకాక తుమ్మిడి కొరబారు. ఇదిగో బావగారికి ఇస్తున్నాం, తాగ బావ.
ఎక్కువ తాగదు, మత్తు వస్తుంది.
ఆ ఫ్రెండ్స్, అదే మేమైతే గిరిజన గ్రామంలో వెళ్ళినప్పుడు, మా గ్రామంలో వెళ్ళినప్పుడు మా బంధువులు తర్వాత ఫ్రెండ్స్ ఉంటారు కదా, మరి కలిసినప్పుడు తప్పనిసరిగా మేము ఆ ప్రేమ అభిమానం కోసం అయితే తాగే తాగే అలవాటు ఉన్న వాళ్ళకి మాత్రమే ఇది ఇలాగా కళ్ళు కొనిస్తామన్నమాట. మడ్డి కళ్ళు కానీ, లేదంటే ఇత్త కళ్ళు కానీ, లేదంటే జీలు కళ్ళు ఉంటాయి కదా, అవి అయితే కొనిస్తామన్నమాట. అది అది మళ్ళీ మా ఊరికి వచ్చినప్పుడు మేము కొనిస్తాం, వాళ్ళ ఊరు వెళ్ళినప్పుడు వాళ్ళు కొనిస్తారు. ఇలాగా మేము ఫ్రెండ్స్గా ఇలా కలిసిమెలిసి ఉంటామన్నమాట. అది ఇప్పుడైతే పశువులు కాస్తున్నారు అనమాట పొలం దగ్గర. ఇంకొక బావ ఏడయ్యారు కొత్తగా, ఆయన కూడా ఇది ఒక పెగ్ చేస్తాడు అనమాట. అంటే తుమ్మిడి చేస్తున్నాడు. గాయం కట్టగలసమ్మా. Okay right,
పసులు కూడా కాస్తున్నారు. తమ్ముడు అవుతారులే, మా అల్లుడు పిలిచాడు.
ఆఫీస్ అయిపోయింది బావా. బాగుంది బావా, సూపర్.
సూపర్.
ఓకే అయితే గాయం కన్నా క్లాస్ అది
లేలే మరి
లాస్ట్ లాస్ట్ లాస్ట్కి వచ్చింది. బాగుంది కదా. ఇదేంటి బావా, ఏంటిది?
ఇది అంబాలు తెసిన బాటిల్
అంబలా? అంటే పశువులకు వచ్చినప్పుడు దూరం దూరం వెళ్తాం కదా, మరి మధ్యలో మాకు ఏముండదు కాబట్టి ఎనర్జీ కోసం అంబలి అనమాట తాగుతాం, అంతేనా?
అంతే.
ఇంకా కలిసిపో సాయంత్రం అయితే ఫుల్ ఎంజాయ్, దీర్ఘాలు ఈతకాలు.
అదే ఈత కళ్ళు
బా ఇప్పుడు చాలా మంది చెప్తుంటారు కదా, గ్లాసులో ఏం తాగకూడదా?
తాగకూడదు, ఇది దుమ్నే
ఇక్కడ తాకూడదు,
ఇక్కడ తాగల, దిమ్ముని తాగల.
దుమ్నే తాగాలి అంతే.
ఆ తాగినప్పుడు మరి నిలబడి తాగకూడదా?
తాగకూడదు, కూర్చొని
కూర్చొని
కూర్చొని తాగకూడదు. ఎందుకని అలాగా?
కూర్చొని తాగాలి అంతే సంప్రదాయం.
ఆసారం అది.
అదే ముందు నుంచి
ముందు నుండి సాంప్రదాయం అంటే, సాంప్రదాయం అంటే ఏంటి? అటు నిలబడి తాగితే ఏంటి, కూర్చొని తాగితే ఏంటి?
అంటే పెద్దోళ్ళు చెప్తారు కదా, నిలబడి తాగకూడదు, జీలకలైనా ఈతకలైనా ఇవి కూర్చొని తాగాలి చెప్తారు.
నిలబడి తాగితే ఏంటి ప్రాబ్లం వస్తుందా?
ఏమో మరి వాళ్ళు పూర్వ అప్పటికి
ఏం బా మాయా, నిలబడి తాగితే ఏంటి అవుద్ది?
తప్పు
కాటోసిమ్మ
అంటే ఆ పూర్వకాలం ఆచారం అంటే పెద్దవాళ్ళు చెప్పిన మాట వినాలి కదా, అందుకనేసి కూర్చొని తాగాలి,
కూర్చొని తాగాలన్నమాట.
కూర్చొని తాగల.
అయితే ఇలా కూడా పట్టకూడదు అంటారు,
పట్టకూడదు.
ఎలాగా?
ఇలాగా.
ఇలా పట్టకూడదు, ఇక్కడే పట్టుకోవాలా.
అక్కడ.
ఈ ఆ జీలకర్ర ఒకటి ఈతకాళ్ళు ఒకటి తాగినప్పుడు చాలా పంటింపులు పట్టింపులు ఉన్నాయండి మాకు.
అదే అల్లుడు ఇలాగ పట్టుకో.
ఇప్పుడు పుర్రెలు పుర్రె అంటాం చాలా మన భాషలోనే, అంటే భాషలు అంటే మన తెలుగులో పుర్రె అంటారు దీన్ని కొన్ని ప్రాంతాలలో. ఈ మన భాషలో అయితే తుమ్మిడి టుమ్మిడి అంటాం, తుమ్మిడి అంటాం. ఎదురంటే ఈ తాగినప్పుడు మాత్రం చాలా జాగ్రత్త వహిస్తారు. అంటే ఇలా ఇక్కడ పట్టకూడదు, ఇక్కడ పట్టి తాగితే తలనొప్పి వస్తుంది. అందులో ఇలా పట్టి తా పూర్వం రోజులలో ఇలా పట్టి తాగితే అంటే నీ తాగడం రాదురా అనుకుని ఫైన్ వేసేవాళ్ళు, ఫైన్ వేసేవాళ్ళమాట. ఇలా పట్టి తాగితే ఒక బాటిల్ కొంటామా ఇంకో బాటిల్ కొనేవాళ్ళ. మళ్ళీ తాగినప్పుడు కూడా ఇలాగే ఎత్తి తాగాలన్నమాట, అంతే కదా?
అంతే, అది
అంతే. ఇది తాగడం కూడా ఒక ప్రొఫెషనల్ అనమాట అనమాట తాగడంలో కూడా తాగడం వచ్చి తాగాల, చీరికలు లేకపోతే తాగకూడదు, గ్లాసులో ఇప్పుడు తాగకూడదు, ఇందులో తాగాల.
తాకూడదు, అదే.
అదేవిధంగా తాగినప్పుడు మాత్రం తప్పకుండా ఈ చెట్టులో కూర్చు అంటే చెట్టు దగ్గర వస్తాం కదా, ఇది ఈతకాల చెట్టు కావచ్చు, జీలకర్ర చెట్టు కావచ్చు, ఇక్కడ వచ్చినప్పుడు తప్పనిసరిగా కూర్చుని తాగాల. అది పూర్వ చెప్పిన ఆచారం ప్రకారం కూర్చుని తాగాల. అంటే చాలా మంది చెప్తా చెప్తుంటారు, పెద్దలు చెప్తుంటారు, ఏ కూర్చుని తాగితే నిలబడి తాగితే కళ్ళు రాదు ఆరిపోద్ది అనేసి సెంటిమెంట్ అనమాట. ఇక్కడ సెంటిమెంట్, అందులో సెంటిమెంట్ కాబట్టి అందరూ అందుకే కూర్చుని తాగుతారు. ఇలా కలిసిమెలిసి ఫ్రెండ్స్ ఫ్రెండ్లీగా తాగేసి ఇలా గంజి చేస్తారు. ఓకే ఫ్రెండ్స్, ఇదంటే మేమైతే మా గ్రామంలో వెళ్ళినప్పుడు మా ఫ్రెండ్స్ కానీ మా బంధుమిత్రులు కలిసినప్పుడు మరి ఏ విధంగా మేము పాటించుకుంటాం. నేను ఇప్పిస్తాను, లేదంటే మా నాకు ఇప్పిస్తారు. ఈ రోజు అయితే రెండు మా బావకి మా బావకి అయితే మాయకి ఇప్పించాను. మరి ఇదండి ఈరోజు టాపిక్. ఓకే బా, వెళ్ళొస్తారైతే
ఓకే, బాయ్ బాయ్.
ఓకే అల్లుడు, ఓకే అల్లుడు.
మీరు ఊరికి వెళ్ళిపోతారా?
లేదు
నేనైతే ఇలా వెళ్ళిపోయి వేలు వెళ్ళిపోతున్నా కదా, దారి ఉంది
ఇక్కడ ఉంటాం. ఓకే
అలాగే అలాగే అలాగే.
ఇలాగా. ఓకే బాయ్ అయితే
ఉన్నాయి ఉన్నాయి.
Bye bye.
Bye bye.
అందరూ బాయ్ చెప్పండి.